లెఫ్ట్ హ్యాండ్తో కూడా అంతకుముందు మనం జనరల్గా కార్డ్స్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు జనరల్గా కార్డ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు fifth finger, second, first finger ఇలా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ ఫిఫ్త్ ఫింగర్తో ఎందుకు ప్లే చేసామంటే నెక్స్ట్ టైం మనం ఇన్వర్షన్ కార్డ్స్ అని, అంటే కార్డ్స్లోనే ఇన్వర్షన్ ఒకే చోట ప్లే చేసేటువంటి, అంటే ఇప్పుడు for example C, F, G, A ఇలా ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఒకే ప్లేస్లో ప్లే చేయటం కోసం. ఇప్పుడు చూడు C, F, G, A ఇలా ఉంది కదా, ఇలా రాకోకుండా షార్ట్ కట్లో షార్ట్ చేసుకుని ప్లే చేసే కార్డ్స్ ఏమంటారంటే ఇన్వర్షన్ కార్డ్ అంటారు. అలా యూజ్ చేసుకోవటానికి కోసం C major, F major, G major, A minor ఇలా షార్ట్ కట్లో ఇన్వర్షన్ కార్డ్స్ ప్లే చేయడం కోసం ఈ ఫింగర్ నేను మీకు అంతకుముందు చెప్పాను, మీరు అలా ప్రాక్టీస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ 3 ఫింగర్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మామూలుగా షార్ట్ కట్ కాకుండా డైరెక్ట్గా ప్లే చేసుకోవాలనుకున్న వాళ్ళు 3 ఫింగర్స్తో కూడా యూజ్ చేసుకోవచ్చు. కొంతమంది డౌట్ ఏంటంటే మేము వేరే వేరే ఫింగర్స్తో కూడా మేము ప్రాక్టీస్ చేసుకున్నామని చెప్పారు. సరే, మీరు ప్రాక్టీస్ చేసుకుంటే నో ప్రాబ్లం, కార్డ్స్ని ఫాలో అవ్వండి. ఒకవేళ స్టార్టింగ్ నుంచి ఫింగరింగ్ కూడా నేర్చుకోవాలి, ఫింగరింగ్తో మీరు ఫాలో అవుతుంటే ఇలా మీరు ఫాలో అవ్వండి. లేదంటే మీరు ఆల్రెడీ ఫింగరింగ్ నేర్చుకుని ఉంటే మీరు అవే కంటిన్యూ చేసుకుని ఈ లెసన్స్ ఇవి కార్డ్స్ని మీరు యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ 3 ఫింగర్ అంటే మీకు అంతకుముందు 5 2 1 షార్ట్ కట్ కోసం యూజ్ చేసుకోవచ్చు ఇలాగ మనం. ఓకే ఫ్రెండ్స్, ఈజీగా ఉంటుంది. ఇప్పుడు 3 2 1, 3 2 1తో కూడా ప్రాక్టీస్ చేసుకోవాలి లెఫ్ట్ హ్యాండ్ ఇలా, అంటే డైరెక్ట్గా ప్లే చేసుకోవటానికి కోసం ఇవి మీకు ఈజీగా ఉంటుంది అనమాట డైరెక్ట్గా. ఓకే ఫ్రెండ్స్, ఇలా డైరెక్ట్గా C major, F major, G major, A minor. Okay friends, వీటిని కూడా ఇలాగే ప్రాక్టీస్ చేసుకోవాలి. 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 ఇలాగా లెఫ్ట్ హ్యాండ్ కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇలా మనం టెంపో మీద చేసుకోవాలి ఫ్రెండ్స్. 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 ఇలా 3 టైప్లో మనం ప్రాక్టీస్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు రైట్ లెఫ్ట్ కలిపి ప్లే చేయడానికి మనకు చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. మనం లెఫ్ట్ హ్యాండ్తో ఇలా ప్రాక్టీస్ చేసిన తర్వాత లెఫ్ట్ రైట్తో కూడా మనం కలిపి ప్రాక్టీస్ చేసుకోవాలి. లెఫ్ట్ రైట్తో కూడా కలిపి ప్రాక్టీస్ చేసుకోవాలి. ఈ లెఫ్ట్ హ్యాండ్తో ఇలా మనం తీసుకున్నాం కదా, సేమ్ 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4. Okay friends, C major, F major, G major, A minor. ఇలా మనం డబుల్ హ్యాండ్స్తో కూడా మనం బౌత్ హ్యాండ్స్తో కూడా ఇలాగా మనం ప్రాక్టీస్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కార్డ్స్ సేమ్ అవే ఫ్యామిలీ కార్డ్స్ని మనం ఇలాగే ప్రాక్టీస్ చేసుకోవాలి. రైట్ ఏమైతే కార్డ్స్ వచ్చినాయో సేమ్ లెఫ్ట్ కూడా అవే కార్డ్స్ వస్తాయి, ఏమి వేరియేషన్ ఏమి ఉండదు, వ్యత్యాసం. రైట్ వచ్చిన సి మేజరే లెఫ్ట్లో కూడా వస్తుంది, రైట్ వచ్చిన ఏ ఎఫ్ మేజరే లెఫ్ట్లో కూడా వస్తుంది, రైట్ వచ్చిన జీ మేజరే లెఫ్ట్లో కూడా వస్తుంది, రైట్ వచ్చిన ఏ మైనరే లెఫ్ట్లో వస్తుంది. ఇలాగ మనం ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటామే. ఇవి కార్డ్స్. లెఫ్ట్ హ్యాండ్ కార్డ్స్ కాకుండా సాపాస్ అంటే దీని బేస్ కార్డ్స్ అంటారు, అంతకుముందు నేను మీకు చెప్పాను. మనం మేజర్ అండ్ మైనర్ కూడా ఈ కార్డు సపోర్ట్ చేస్తుంది. సా పా సా, లేదంటే 1 8 1, లేదంటే సిలో సి జి సి ఇట్లా వస్తుంది. ఇది కూడా మనం లెఫ్ట్ హ్యాండ్ ప్రాక్టీస్ చేసుకోవాలంటే చూడండి ఫ్రెండ్స్, ఫింగర్స్ వచ్చేసి 5 2 1 5 2 1. ఓకే ఫ్రెండ్స్, 1 ఇట్లా కౌంట్ చేసుకుని 1 2 3 chord, right side chord. Okay friends, 1 2 3 chord, 1 2 3 chord. ఇప్పుడు మనం సి మేజర్లో ప్లే చేస్తున్నాం. 1 2 3 కార్డ్ అంటే కార్డ్ వచ్చేసి కౌంట్ 4 కింద వస్తుంది. 1 2 3 4. తర్వాత ఎఫ్ మేజర్కి వెళ్ళాలి. 1 2 3 4.
ఎఫ్ మేజర్లో మనకేమొస్తుంది? F C F. చాలా easy. First note F, last note F, same note వస్తుంది, మధ్యలో వచ్చి సి. అంటే కౌంట్కి మనం 8 వస్తుంది. 1 2 3 4 5 6 7 8 ఇలా వస్తుంది. ఇలా కౌంట్ చేసుకోవాలి మనం. వస్తుంది ఫ్రెండ్స్. ఎఫ్ మేజర్లో 1 2 3 4, 1 2 3 4. తర్వాత జీ మేజర్. జీ మేజర్లో G D G, 1 8 1, సా పా సా. అంటే సా పా సా అంటే దీంట్లో ఎలా వస్తుందంటే 8 జీ స్కేల్లో వస్తుంది అనమాట. అది జీ స్కేల్లో సా పా సా కింద వస్తుంది. మనం ఇంగ్లీష్లో చూసుకుంటే జీ డి జీ వస్తుంది. కౌంట్ చేసుకుంటే 1 8 1. ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇది పియానో ప్లే చేసేటప్పుడు చాలా బాగుంటుంది. నేను తర్వాత మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, 1 2 3 4 G major, 1 2 3 4. తర్వాత ఏ మైనర్. ఏ మైనర్ కూడా A E A, 1 8 1. Okay, ఇటు సైడు సేమ్ కార్డ్ అనమాట, A minor chord. 1 2 3 4, 1 2 3 4. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నేను వరుసనే ప్లే చేస్తాను. C major, F major, G major, A minor. Okay friends, ఇలా మనం టెంపో పెట్టుకుని మెట్రో మీద కానీ లేదంటే టెంపో పెట్టుకుని కూడా మనం ప్రాక్టీస్ చేసుకుని ఇది కూడా ఫాస్ట్గా రిథమ్ మీద ప్రాక్టీస్ చేసుకుంటే ఇంకా మన హ్యాండ్ ఇంప్రూవ్ అవుతుంది. తర్వాత ఈ ప్రాక్టీస్ అయిన తర్వాత ఎలా వచ్చిందంటే మనకి ఇలా ప్లే చేయొచ్చు. ఇలా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇంకా చాలా దీంట్లో వేరియేషన్స్ కూడా ఇలా ప్యాటర్న్స్ ఉంటాయి. ఇంకా చాలా చాలా ప్యాటర్న్స్ ఉంటాయి ఫ్రెండ్స్. తర్వాత నేను మీకు ఇవి మీరు ప్రాక్టీస్ చేసిన తర్వాత నేను 1 by 1 మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా మీరు ప్రాక్టీస్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఇలా చేయటం వల్ల రన్స్ కూడా స్ట్రింగ్స్ పెట్టి రన్స్ ప్లే చేయడానికి కూడా చాలా యూజ్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. స్ట్రింగ్స్ పెట్టుకుని మన రన్స్ ప్లే చేసుకోవచ్చు.
ఇలా చాలా డెప్త్గా ఉంటుంది. లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ కలిపి ఇలా సేమ్ ఇందాక మనం ప్రాక్టీస్ చేసినటువంటి లెసనే నేను ఇప్పుడు స్ట్రింగ్స్ ప్లే చేస్తున్నాను. ఇప్పుడు సి మేజర్లో ప్లే చేస్తున్నా. తర్వాత ఎఫ్ మేజర్, తర్వాత జీ మేజర్, ఏ మైనర్. మీకు రైట్ హ్యాండ్లో చూపించాను కదా, 1 2 3 4 1 2 3 4 1 2 3 4ని నేను లెఫ్ట్ హ్యాండ్ సాపాసా తీసుకుని బేస్ తీసుకుని ఇట్లా ప్లే చేస్తాను. అలా ప్లే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలాగ మనం రన్స్ కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు లెఫ్ట్ హ్యాండ్ చేయటం వల్ల ఫ్రెండ్స్. తర్వాత అకాంప్ మీద కూడా మనం సేమ్ అదే ప్రాసెస్లో అకాంప్ మీద మీకు అంతకుముందు చెప్పాను కదా, మేజర్లో ప్రాక్టీస్ చేస్తాను కదా, మేజర్ అనేపాటికి మన సింగిల్ వస్తుంది. C major, F major, G major, A minor. C major, F major, G major, A minor. Okay friends, ఇప్పుడు రైట్ హ్యాండ్లో సేమ్ అకాంప్ మీద కూడా ఎలా ప్రాక్టీస్ చేసుకోవాలి. C major 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4. తర్వాత F major 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4. తర్వాత G major 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4. తర్వాత ఏ మైనర్ 1 2. ఇక్కడ 2 ఫింగర్స్ యూజ్ చేయాలి. 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4. C major, F major, G major, A minor. Okay friends, ఇలాగా మనం రిథమ్ మీద కూడా పెట్టి ప్లే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారా, కార్డ్ కూడా చేంజ్ అవుతుంది లెఫ్ట్లో. C major, F major, G major, A minor, C. Practice చేసుకుంటే ఫ్రెండ్స్ ప్రతి స్కేల్లో, అంటే ఇప్పుడు మనం సిలో చేసుకున్నాం, తర్వాత సి షార్ప్, డిఎఫ్ అవన్నీ కూడా వన్ బై వన్ మీరు అలా ప్రాక్టీస్ చేసుకుంటే వల్ల కార్డేషన్ గురించి ఇంకా క్లియర్గా తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇంకా వీటిలో కార్డ్స్లో ఉన్న రన్స్, రూట్ రన్స్, తర్వాత ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా నెక్స్ట్ లెసన్స్లో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు బాగా ప్రాక్టీస్ చేయండి. మరొక లెసన్తో మనం కలుసుకుందాం ఫ్రెండ్స్.